Welcome to spot news. Tirupati మాజీ కేంద్ర మంత్రి చింతమోహన్ తిరుపతి ఏడీ బిల్డింగ్ దగ్గర నిరసన. విశాఖ ఉక్కు రేణిగుంట విమానాశ్రయ ప్రైవేటీకరణ ప్రక్రియ రద్దు చేయాలి. కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలో నెలలో ఒకరోజు స్థానికులకు దర్శనం కల్పించాం. స్థానికులకు ప్రతి మంగళవారం గంటపాటు శ్రీవారి ప్రత్యేక దర్శనం కల్పించాలని, పేదలకు స్విమ్స్ లో ఉచిత వైద్యం కల్పించాలి. తిరుపతికి అంతర్జాతీయ విమానాలు ఎందుకు తీసుకురాలేకపోతున్నావు? మీడియాతో మాట్లాడుతున్న చింతమోహన్ మాజీ కేంద్ర మంత్రి.
తిరుపతి విమానాశ్రయం ప్రైవేటీకరణ.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి నడిబొడ్డులో టీటీడీ ఏడీ బిల్డింగ్ దగ్గర మేమందరం వచ్చి నిలబడి ఉన్నాం. దీనికి మూడు కారణాలు. మొట్టమొదటి కారణం ఆరోగ్యం. స్విమ్స్ హాస్పిటల్ తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ. స్విమ్స్ను నిలబెట్టింది మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ. కారణం ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం ఏర్పాటు చేయాలని. ఈరోజు వేలాది కోట్ల రూపాయలు వస్తున్నాయి టీటీడీకి. ఏం పేదవాడికి వైద్యం ఉచితంగా చేస్తే ఏమి తెలివి, ఏమి ఆలోచన? మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, వెంటనే స్విమ్స్లో ప్రతి రోగికి, ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రెండవది, తిరుపతి దేవుడు. తిరుపతికి ఎందుకు దేవుడు తిరుపతికి వచ్చాడు? పంజాబ్ వాళ్ళకి దర్శనం ఇచ్చేదానికి కాదయో, రాజస్థాన్ వాళ్ళకి దర్శనం ఇచ్చేదానికి కాదు, బాంబే వాళ్ళకి దర్శనం ఇచ్చేదానికి కాదు. తిరుపతి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పేదవాళ్ళు, మరి ఏమీ ఆదరణ లేదు, వీళ్ళని దీవించాలని దేవుడు వచ్చాడు. ఈ దేవుణ్ణి కొంతమందికి పరిమితం చేస్తున్నారు. నేను డిమాండ్ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున, మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మంగళవారం, మేము అధికారం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మంగళవారం మేము దర్శనాన్ని ఇచ్చాం ఉచితంగా స్థానికులకి. అదే విధమైనటువంటి దర్శనం ప్రతి మంగళవారం, నెలలో ఒక మంగళవారం తీసి పక్కనే, ఏం మీ తాత సొత్తులు ఏం పోతున్నాయేడా? ప్రతి మంగళవారం స్థానికులకు గంట రెండు గంటలు దర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు డిమాండ్ చేస్తున్నాం? మేము చేశాం కాబట్టి మీరు కూడా చేయండి అని చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నాం. మూడో విషయం, తిరుపతికి చాలా కష్టపడి తీసుకొని వచ్చాం అంతర్జాతీయ విమానాశ్రయం. విమానాల మంత్రి చంద్రబాబు శిష్యుడు దాన్ని ఈరోజు ప్రైవేట్ చేసి అదానీ జోబిలో పెట్టాలని చూస్తున్నాడు. మూడు వేల ఎకరాల భూమిని మూడు వేల ఎకరాల భూమిని ప్రైవేట్ చేయాలని చంద్రబాబు శిష్యుడు రామ్మోహన్ ట్రై చేస్తున్నాడు. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ రోజు వరకు నువ్వు విజయవాడలో మరి విశాఖపట్నంలో అంతర్జాతీయ విమానాలు తీసుకొచ్చావు. ఏమా ఏం తిరుపతికి ఎందుకు తేలేదు? తమాషా చేస్తున్నారు మీరు. ఏం రాయలసీమ అంటే మీకు ఇష్టం లేదా? రాయలసీమ మొత్తానికి ఒక అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చింది తిరుపతిలో. దాన్ని నువ్వు ప్రైవేట్ చేయాలని ఆలోచన నీకెందుకు? అంతర్జాతీయ విమానాలు రాకుండా అడ్డుకుంటుండేది ఎందుకు? చంద్రబాబు నాయుడు దుబాయ్కి పోయి ఆడేందో చేస్తున్నాడు. ఆయన గురించి నేను మళ్ళా మాట్లాడతా. మరి ఇక్కడ రావయ్యా, వెంటనే స్విమ్స్లో ఉచిత వైద్యం ఇవ్వు, వెంటనే ఇవ్వు ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళకి. రెండవది, ప్రతి స్థానికుడికి మంగళవార దర్శనం ఉచితంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేయి. మూడవది, తిరుపతి విమానాశ్రయాన్ని ఆపు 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 అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.